అంతకంటేనా పక్కన కమల్ హాసన్ వచ్చినాడు, ఆయన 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 ఏమైనాడు. నా దరిద్రం ఏంటంటే నేను ఇంతవరకు చెప్పినది ఒకటి, మీరు అడిగేది ఒకటి.
విద్య గురించి చెప్పినారు.
ఆ వ్యవస్థ గురించి ఫైట్ చేయండి, దీనిదే ఉంటుంది. మనం మన ఆలోచనలంతా మసాలాలకు దిక్కే పోతా ఉంటుంది, అర్థమవుతుందా? మనం అవి దాని నుంచే మార్పు రావాలి అంటున్నాను. ఇప్పుడు కమల్ హాసన్ చేసినాడు, ఏ కమల్ హాసన్ కంటే పెద్ద యాక్టరా పవన్ కల్యాణ్? కాదు కదా. పర్ఫార్మెన్స్ వైజ్గా చూస్తే కమల్ హాసన్ మించిన వాళ్ళు ఏం లేరు కదా. నేషనల్ అవార్డ్స్ అతనికే కదా వచ్చినది, అంతకంటే పర్ఫామ్ చేసే వాళ్ళు ఏం లేదు కదా. అతను పెట్టిన పార్టీ అతనే గెలవలేకపోయినాడు కదా. So there is nothing like యాక్టర్కి రావాలని ఏం లేదు. యాక్టర్ ఇప్పుడు నెక్స్ట్ విజయ్ కూడా వస్తున్నాడు, తమిళనాడు విజయ్ కూడా పార్టీ పెడుతున్నాడు, ఇక్కడ వచ్చినాడు చిరంజీవి కూడా వచ్చినాడు. చిరంజీవి రెండు చోట్ల నిలబడితే తిరుపతిలో గెలిచినాడు, పాలకొల్లులో ఓడిపోయినాడు. నేను నేను చెప్తాను, బాలకృష్ణ హిందూపురై గెలుస్తా వచ్చినాడు. గుడివాడలో నిలబడమని అంటే కంటిన్యూస్ మూడు సార్లు గెలవలేడు, గెలవలేడు కూడా. ఎందుకంటే మన వాళ్ళు కాబట్టి ఆ సౌత్ ఇండియాలోనే ఆ విధంగా ఉంటుంది. హీరోలు అంటే హీరోయిజం, హీరో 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 అంటే ఒక దేవుళ్ళ కొలుస్తాం మనం. కొంపలో అన్నీ పెట్టైనా సరే ముందు దానిలో పోతా అంటారు. నేను ఇంతకుముందు రేవతి ఇన్సిడెంట్ చెప్పాను కదా, ఆ హీరోయిజం అనేది హీరోయిజం అనేది వాళ్ళ ఒక క్యారెక్టర్ మాత్రమే. ఆ క్యారెక్టర్ని ఏ విధంగా పండిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. నిజమైన హీరోస్ ఎవరనంటే సామాజికంగా మనకి ఎవడైతే పైకి తీసుకొని వచ్చినాడో వాడే దేవుడు. అంటే ఎక్కడ ఉంటుంది, మనకి ఎవడు సాయం చేస్తే వాడు దేవుడు, అంతకంటే వేరేది ఏంది లేదు. నేను నేను ఎన్నో సందర్భాల్లో చెప్తా ఉంటాను, ఒక ఆటోలో నువ్వు రోడ్డు మీద కింద పడి ఉంటావు, ఎవడే కానీ వచ్చిండు రాత్రి పన్నెండు గంటలప్పుడు ఒక ఆటో వచ్చి నిన్ను ఎక్కించుకొని పోతుంది, బా ఏమంటావు, బా దేవుళ్ళలాగా వచ్చి ఆటో ఎక్కించుకొని పోయినా అనుకుంటావు. నిన్ను హాస్పిటల్లో తీసుకుపోయి పండబెడతాడు ఆటో వాడు, వస్తానే డాక్టర్ వచ్చి మంచి ట్రీట్మెంట్ ఇస్తాడు, నువ్వు ఆటో అని మర్చిపోతావు. బా డాక్టర్ వచ్చినాడు దేవుళ్ళో వచ్చే కాపాడినాడు పా. నీ జోబిలో డబ్బులు ఉండవు అప్పుడు, ఎవడో వచ్చి నీ స్నేహితుల్లా వచ్చి డబ్బుల కోసం ఫోన్లు చేస్తా అంటే వచ్చి లే నేను కడతాను లేరా ఫీజు అంటారు, అంటే నువ్వు దేవుడు రా టైంలో అంటావు. మూడు సందర్భాల్లో ఒకనొకటి దాటేసుకుంటా వచ్చినాం. ఇక్కడ ఎవడు దేవుడు అంటే సాయమే, నీకు ఎవడు చేసినాడు. మనకు అది లేదు, మనం తాత్కాలికంగా చూస్తా అంటే తాత్కాలికంగా పోతాం, మనం అట్లే తల్లాడుతుంటాం. అందుకే.